మొత్తం మార్చగలవు. యేసయ్య ఏదైనా చేస్తాడు. కథ మొత్తం ఇప్పుడు దాకా ఈవిడి కథ ఏంటి? పాపాత్మురాలు. ఇప్పుడు కథ మారిపోయింది, ఈవిడ పరిశుద్ధురాలు అయిపోయింది. Praise the lord, హల్లెలూయా. ఈ పగటి కాల సమయంలో ఇప్పుడు దేవుని బిడ్డలారా, మన కథ మారిపోవాలి. ఆమేన్ చెప్పండి. హలో, నీ కథ ఏమవ్వాలి? మారాలా? అలాగే ఉంచాలా? కథ మారాలి. ఎవరు మారుస్తారు నీ కథనే? ఉద్యోగం మార్చలేదు నీ కథనే, వ్యాపారం నీ కథను మార్చలేదు, డబ్బు నీ కథను మార్చలేదు, ఈ లోకంలో ఉన్నవేమి నీ కథను మార్చలేవు. యేసయ్య ఒక్కడే నీ కథంతా మార్చగలడు. చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని ఘనపరచాలి. హల్లెలూయా. ఆమె కథ పాపాత్మురాలు, ఇప్పుడు ఆమె కథ పరిశుద్ధురాలు. హల్లెలూయా. ఆమె పాపములన్నీ ఏం చేయబడ్డాయి?